నమస్కారం. ఈరోజు ఈ యొక్క ప్రెస్ మీట్ యొక్క ఉద్దేశం ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు రేపు ఎన్డీఏ కూటమి ఈ యొక్క కార్యక్రమం ఆ యొక్క వేదికకు ఈ యొక్క మండలం నుంచి అనేకమైనటువంటి బస్సులను ఏర్పాటు చేసి దాదాపుగా నూట ఒక్క బస్సుల్ని ప్రజల్ని తరలిస్తూ ఆ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయాలనేటువంటి సహృదయంతో ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది. దాదాపుగా పత్తికొండ కాన్స్టిట్యున్సీ నుంచి ముప్పై వేల మందిని తరలించడం జరుగుతూ ఉంది. దానికి అనుగుణంగా వెల్దుర్తి మండలానికి దాదాపుగా వెల్దుర్తి గ్రామం దాదాపుగా ఇరవై మూడు బస్సులను వెల్దుర్తి మండల హెడ్ క్వార్టర్ అయినటువంటి మా గ్రామంలో తరలించడం జరుగుతుంది. అదేవిధంగా నూట ఒకటి మిగతా గ్రామాల నుంచి అన్ని గ్రామాల నుంచి మరి పొదుపు లక్ష్మి మహిళలు అయితేనేమి, రైతు సోదరులు అయితేనేమి, మరి అందరూ కూడా ఎన్ఆర్ఈజీఎస్ తరఫున వాళ్ళందరూ కూడా కలిసికట్టుగా ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేసే విధంగా మరి మోడీ గారి యొక్క ప్రసంగాన్ని మనం అందరం కూడా విని మన యొక్క అభివృద్ధి కొరకు గౌరవ ముఖ్యమంత్రి, గౌరవ ఉప ముఖ్యమంత్రి, గౌరవ ప్రధాని యొక్క వారికి సందేశాలను అందిస్తూ వారి యొక్క ఈ యొక్క ప్రతిపాదనలు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆ సభలో మనకు అనేకమైనటువంటి పరిశ్రమలు తీసుకురావడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈ యొక్క సభలో జరిగేటువంటి ఎన్ జిఎస్టి గురించి ఎక్కువగా మనకు ప్రధాని చెప్పడం జరుగుతూ ఉంది. జిఎస్టి ప్రతి ఒక్కరికి తగ్గి దాదాపుగా అనేకమైనటువంటి ఈరోజు వాహనాలు అయితేనేమి, మరి డాక్యుమెంటేషన్లో స్థలాల విషయంలో అయితేనేమి అనేకమైనటువంటి వస్తువులపై జిఎస్టి తగ్గించడం జరుగుతూ ఉంది. అందరికి కూడా తినుబండారాల మీద అయితేనేమి అన్ని విషయాల్లో జిఎస్టి విషయంలో చాలా మరి కేంద్ర ప్రభుత్వం తీసుకోవడం చాలా మరి అదృష్టంగా భావిస్తున్నాం. దానికి అనుగుణంగా ఈరోజు పీ ఫోర్ అనేటువంటి కార్యక్రమాన్ని తీసుకురావడం జరుగుతుంది గౌరవ ముఖ్యమంత్రి. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి పీ ఫోర్ కార్యక్రమాన్ని తీసుకుని వచ్చి దాదాపుగా నిరుపేదలు ఉన్నటువంటి కుటుంబాలకు ఆర్థిక సాయాన్ని అందించే విధంగా మరి ఇండస్ట్రియల్ వాళ్ళు కానివ్వండి, ధనికులు కానివ్వండి, వాళ్ళందరూ కూడా వారికి చేయూతనిస్తూ వారికి అభివృద్ధి పరిచే విధంగా వ్యాపారాలు, చిరు వ్యాపారాలు కానీ ఇండస్ట్రీలు కానీ పెట్టి వాళ్ళకు ఉపాధి కల్పించి పీ ఫోర్ ద్వారా అందరికీ న్యాయం చేకూర్చే విధంగా మరి అందరం కూడా సహకరించాలన్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. రాష్ట్రంలో అన్ని డిపార్ట్మెంట్లు కదలికతో పీ ఫోర్ మండలంలో, గ్రామాల్లో అన్ని విస్తృతంగా పీ ఫోర్ గురించి చెప్పడం జరుగుతూ ఉంది. దానికి అనుగుగా ఈరోజు మనం అందరం కూడా సహకరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు సూపర్ సిక్స్ సూపర్ హిట్ అనేటువంటి కార్యక్రమాన్ని గౌరవ ముఖ్యమంత్రి ఈరోజు ఎంతో మరి ఎన్నో స్కీములు అందించి జయప్రదం చేసేటువంటి కార్యక్రమాల్ని అన్నిటి కూడా ఈరోజు ఆ యొక్క సభలో మరి ఈరోజు అనేకమైనటువంటి కంపెనీల గురించి మరి గౌరవ ముఖ్యమంత్రి, గౌరవ ఉప ముఖ్యమంత్రి ప్రతిపాదనలు ఇవ్వడం జరుగుతూ ఉంది.
దానికి మనం అందరం కూడా మరి ఈరోజు గౌరవ ప్రధానికి మంచి స్వాగతంగా మన ఈ యొక్క కార్యక్రమం సభని జయప్రదం చేయాలంటే అందరం సంఘీభావంతో కలిసికట్టుగా ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. ముఖ్యంగా ఈరోజు ఎవరైతే దాదాపుగా మనకు ఒకటో నంబర్ రావడం జరిగింది వెల్దుర్తి మండలానికి, మరి ఆ నంబర్లో మన బస్సులన్నీ నూట ఒక్క బస్సులు అన్నీ కూడా మరి అక్కడికి చేరుకొని ఢిల్లీ పబ్లిక్ స్కూల్ ఉల్లేందకొండ సర్కిల్ దగ్గర మనకు ప్రసాదాలు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి వారికి అక్కడ అందుతాదో అందదో అనేటువంటి సౌహృదయం మాలో మరి కొంచెం డౌట్స్ ఉన్నాయి. మరి ఆ దానికి అనుకుగా అన్ని గ్రామాల్లో ఎవరెవరి నాయకత్వంలో వాళ్ళందరూ కూడా కలిసికట్టుగా ఆ యొక్క ప్రజలకు ప్రసాదాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. దానికి అనుకుగా మేము ఈరోజు వెల్దుర్తి గ్రామంలో దాదాపుగా ఇరవై రెండు బస్సులకు ప్రసాదాన్ని ఏర్పాటు చేస్తూ అందరికీ నీళ్లు సౌకర్యం కూడా కల్పించి ప్రతి బస్సులో ప్యాకెట్లను వేయడం జరుగుతూ ఉంది. దాన్ని ఈ యొక్క కార్యక్రమానికి ఎవరైతే క్లస్టర్స్, బూత్ బూత్ కమిటీ సభ్యులు కానివ్వండి, ఈ వీళ్ళందరూ కూడా కలిసికట్టుగా ఎవరినైతే తీసుకుపోయినటువంటి పబ్లిక్ని వాళ్ళు మళ్ళీ రిటర్న్గా తీసుకుని వచ్చేదానికి అందరం కూడా మేమందరం కూడా సంఘీభావంతో కలిసికట్టుగా ఐక్యతతో ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోతామని చెప్పేసి తద్వారా తెలియజేస్తా ఉన్నా. అంతే కదా, ఇంకేమన్నా ఉందా?